Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శారద కనపడకుండా భూమి శారదపై బెడ్షీట్ కప్పుతూ ఉంటే గగన్ చూస్తాడు. ఇక గగన్, ఏ భూమి ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. నిన్నే పిలిచేది అర్థం కావట్లేదా, ఇలా రా అని చెప్పి గగన్ పిలుస్తూ ఉంటాడు. ఇక భూమి మెల్లగా గగన్ దగ్గరకు వెళ్తుంది. నువ్వేంటిక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బావా అది అది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అడుగుతుంది నిన్నే, నువ్వు ఇక్కడెందుకున్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అదేంటంటే బావా, కృష్ణప్రసాద్ మావయ్యకు పోస్ట్ మార్టం జరిగింది ఇక్కడేనని తెలిసింది. అసలు పోస్ట్ మార్టంలో మామయ్య సూసైడ్ చేసుకున్నారా లేకపోతే ఇంకెవరైనా మామయ్యను కావాలని చంపారో తెలుసుకుందామని డాక్టర్ని కలవటానికి వచ్చాను బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. పిచ్చి పట్టిందా ఏంటి భూమి నీకు? ఆయన్ని చంపాల్సిన అవసరం ఎవరికుంది అని చెప్పి గగన్ అంటాడు. ఏమో తెలియదు బావా అని చెప్పి భూమి అంటుంది. తెలియనప్పుడు నీకు అలాంటి ఆలోచనలు రావటం కరెక్ట్ కాదు, పద ఇంటికి వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. లేదు బావా, నేను డాక్టర్ని కలిసి వస్తాను, మీరు వెళ్ళండి బావా అని చెప్పి భూమి అంటుంది. సరే అని చెప్పి గగన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే, అత్తయ్య మీ అబ్బాయి వెళ్ళిపోయారు అని చెప్పి భూమి శారదకు చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా భూమి, వాడికి కనపడకుండా నన్ను దాచి పెడతా అన్నావు, కానీ నువ్వు మాత్రం వాడికి ఎదురుగా నుంచున్నావు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఏదో ఒకలా గండమైతే గట్టెక్కింది కదా, ఆయన వెళ్ళిపోయారు కదా, ఇక మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇక మీరా ఏడుస్తూ ఉంటే అపూర్వ, శరత్చంద్ర మీరా దగ్గరకు వెళ్ళి, అమ్మ మీరా ఏడవకమ్మా, జరిగిందేదో జరిగిపోయింది, మన తలరాత అలా ఉందనుకోవడం తప్ప ఇక చేయటానికి ఏం లేదమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఆయన అంత పిరికివారు కాదన్నయ్య, ఆయన ఆత్మహత్య చేసుకోవడం ఏంటో నాకు ఎప్పటికి కూడా అర్థం కావట్లేదు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. అమ్మ మీరా, అమాయకురాలు అనుకున్నాను, నీ భర్త గురించి బాగానే తెలుసుకున్నావే అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ మీరా, ఇక జరిగిపోయిన దాని గురించి బాధపడటం అనవసరం అమ్మా, నిన్ను నీ పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటానమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అది కాదన్నయ్య, ఆయన ఆయన అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. ఒరే చెర్రి, పెద్ద కర్మకు అన్ని కార్యక్రమాలు దగ్గరుండి చూసుకోరా, అలాగే మీరాకు అప్పుడప్పుడు ధైర్యం చెప్తూ ఉండు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. సరే మాయ అని చెప్పి చెర్రి అంటాడు. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ స్పృహలోకి వస్తాడు. కృష్ణప్రసాద్ స్పృహలోకి రాగానే మెల్లగా కళ్ళు తెరిచి చూస్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న నర్స్ పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి, మీ హస్బెండ్ స్పృహలోకి వచ్చారు అని చెప్పి శారదకు చెప్తూ ఉంటారు. ఆయన్ని చూడొచ్చా అని శారద అడుగుతూ ఉంటుంది.
వెళ్ళండి చూడండి అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. ఇక శారద, భూమి ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్తారు. ఏమండి అని చెప్పి శారద కృష్ణప్రసాద్ చేతులు పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏడవకు శారద, నాకేం కాలేదు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మావయ్య మావయ్య, మీరు మళ్ళీ మా కళ్ళ ముందుకు రావటం మాకు ఒక కలలా ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అదేంటమ్మా భూమి అలా అంటున్నావు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అసలు నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసింది ఎవరమ్మా, మీ నాన్నగారు ఎక్కడా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నాన్న నాన్న ఇక్కడెందుకుంటారు మోయా, ఇంటి దగ్గర ఉన్నారు అని చెప్పి భూమి అంటుంది. అదేంటమ్మా నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసింది మీ నాన్న కాదా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నాన్న మిమ్మల్ని హాస్పిటల్లో ఎలా అడ్మిట్ చేస్తాడు మావయ్య, ఎవరో మానవత్వం ఉన్న మనుషులు మిమ్మల్ని చూసి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు అని భూమి చెప్తూ ఉంటుంది. అసలు మిమ్మల్ని షూట్ చేసింది ఎవరు మావయ్య, మీ గుండెల్లో బుల్లెట్ ఉందని డాక్టర్లు చెప్పారు అని భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, నన్ను షూట్ చేసింది ఎవరో కాదమ్మా, మీ నాన్న శరత్ చంద్ర అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మావయ్య మీరు చెప్పేది నిజమా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక అవునమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ జరిగిందంతా కూడా భూమికి చెప్తూ ఉంటాడు. ఇంత చేసి మా నాన్న ఏమీ తెలియనట్టు ఇంటికి వచ్చి ఏడుస్తున్నాడు మావయ్య. అందరూ కూడా మీరు చనిపోయారని చెప్పి ఒక అనాథ శవాన్ని తీసుకొచ్చి దహన సంస్కారాలు కూడా చేశారు మావయ్య అని చెప్పి భూమి జరిగిందంతా కూడా కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటుంది. అంటే నేను బ్రతికున్నట్టు ఎవరికీ తెలీదమ్మా, అందరూ నేను చనిపోయా అనుకుంటున్నారా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అవును మావయ్య, ఇప్పుడు మీరు అందరి దృష్టిలో చనిపోయారు, శారదత్తయ్య నాకు మాత్రమే మీరు బ్రతికున్నారన్న నిజం తెలుసు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అయ్యో భగవంతుడా, ఎందుకయ్యా ఇలాంటి పరిస్థితి కల్పించావు నాకు? నా చెల్లెలు శోభచంద్రను చంపకుండానే శోభచంద్రను చంపింది నేనే అని నింద వేశారు. ఇప్పుడు బ్రతికున్న నన్ను చచ్చిపోయినట్టు దహన సంస్కారాలు పూర్తి చేశారు. ఏంటి పరిస్థితి అని చెప్పి కృష్ణప్రసాద్ ఏడుస్తూ ఉంటాడు. మావయ్య, ఏ జరిగినా కూడా మన మంచికే అనుకోవటమే మావయ్య. మీ పైన పోలీస్ కేసు ఉంది, మీరు బ్రతికున్నారని తెలిస్తే మళ్ళీ ఆ ఎస్పీ సూర్య మిమ్మల్ని అరెస్ట్ చేసి చావగొడతాడు మావయ్య. మీరు బ్రతికున్నారన్న నిజం కొన్ని రోజులు తెలియకుండా దాచిపెడదాం మావయ్య అని చెప్పి భూమి అంటుంది. ఎన్ని రోజులు దాచిపెడతావు భూమి, ఏదో ఒక రోజు అందరికంటా పడతాను కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. లేదు మావయ్య, మీరు ఏ తప్పు చేయలేదు, తప్పు చేసింది అపూర్వ అని నిరూపించే వరకు మిమ్మల్ని నేను దాచిపెడతాను మావయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవునండి, భూమి చెప్పింది కరెక్ట్ అండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ భూమి, నేను ఇంకెక్కడ ఉంటానమ్మా, నన్ను ఎవరు చూడకుండా ఎక్కడ దాచిపెడతావమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఎక్కడో ఎందుకు దాచిపెడతాను మావయ్య, మీ పెద్ద కొడుకు గగన్ బావ ఇల్లుంది కదా, అక్కడే దాచిపెడతాను అని చెప్పి భూమి అంటుంది. భూమి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి శారద అంటుంది. మీరు కంగారు పడకండి అత్తయ్య, అన్నిటికీ కంగారు పడుతూ ఉంటారు.
మామయ్య మనతో పాటు మన ఇంట్లోనే ఉంటారు, నువ్వు కంగారు పడకు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. వాడికి తెలిస్తే ఊరుకోడమ్మా అని శారద అంటుంది. బావకు ఎలా తెలుస్తుంది, మీరు చెప్తారా? నేను చెప్తానా? మన ఇద్దరం చెప్పినప్పుడు బావకు తెలియదు కదా అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. ఈలోగా డాక్టర్ వస్తారు. హలో కృష్ణప్రసాద్ గారు, how are you అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటాడు. ఫైన్ సార్ అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. భూమి గారు, మీరు కాసేపు బయటికి వెళ్తారా? నేను కృష్ణప్రసాద్ గారిని చెక్ చేస్తాను అని చెప్పి డాక్టర్ అంటాడు. ఇక భూమి శారద ఇద్దరు కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక డాక్టర్ కృష్ణప్రసాద్ని చెక్ చేసి are you all right Krishnaprasad అని చెప్పి అడుగుతూ ఉంటే, నేను బాగానే ఉన్నాను సార్ అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అయితే కాసేపట్లో నువ్వు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి కూడా వెళ్ళిపోవచ్చు. మీ విషయంలో భూమి గారు చాలా రిస్క్ చేశారు, కాస్త జాగ్రత్తగా ఉండండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. సరే డాక్టర్ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక డాక్టర్ బయటికి వెళ్ళగానే మా మామయ్యకి ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, ఇప్పుడు మీ మామయ్య condition super, he is out of danger. అంతేకాదు ఈరోజు మీ మామయ్యను డిశ్చార్జ్ కూడా చేసేస్తాం అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. Thank you doctor, thank you so much అని చెప్పి భూమి అంటుంది. కానీ మీ మామయ్య విషయంలో కేర్ఫుల్గా ఉండండి అమ్మా. మీ మామయ్యకు ట్రీట్మెంట్ చేసింది నేను, మీ మామయ్య నా హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకున్నాడని పోలీస్ వాళ్లకు తెలిస్తే కంప్లైంట్ ఎందుకు ఫైల్ చేయలేదని నా హాస్పిటల్ని మూసుకోవాల్సి వస్తుంది. కాస్త నా హాస్పిటల్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించండి అమ్మా అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. మీకు మీ హాస్పిటల్కి ఎలాంటి చెడ్డ పేరు రానివ్వండి డాక్టర్ అని చెప్పి భూమి అంటుంది. సరే అమ్మా, ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి మీ మామయ్యను డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. Thank you doctor, thank you so much అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి శారద ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్తారు. అమ్మ భూమి, నా కోసం చాలా కష్టపడ్డావని డాక్టర్లు చెప్తున్నారు, నువ్వు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోనమ్మా అని కృష్ణప్రసాద్ అంటాడు. అదేంటి మావయ్య అలా అంటున్నారు? నేను మీ మేనకోడల్ని మావయ్య, మీరు నేను వేరే మావయ్య, నేను చేసిన సహాయం అంటున్నారు, మీరు నన్ను పరాయిదాన్ని చేసేస్తున్నారు మావయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు పరాయిదానివి కాదమ్మా, నా చెల్లెలు శోభ కూతురువి నువ్వు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అయితే నా రుణం నా సహాయం అని మీరు మాట్లాడొద్దు మోయ అని చెప్పి భూమి అంటుంది. సరే అమ్మ భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక శారద భూమి ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్ని డిశ్చార్జ్ చేసుకొని గగన్ ఇంటికి తీసుకెళ్తారు. అమ్మ భూమి, అనవసరంగా రిస్క్ చేస్తున్నావు ఎందుకమ్మా, నేను బయట ఎక్కడైనా ఉంటానమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇలాంటి పరిస్థితిలో మీరు బయట ఎక్కడుంటారు మావయ్య, ఏం అవసరం లేదు, మీరు మాతో పాటు ఇక్కడే ఉంటున్నారు అని చెప్పి భూమి అంటుంది. ఇక్కడుంటే బావ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అయినా నేను శారదత్తయ్య మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటాము, మీరు బయట ఉంటే మిమ్మల్ని చూసుకోవడం మాకు కుదరదు కదా మావయ్య అని చెప్పి భూమి అంటుంది. ఏమోనమ్మా భూమి, ఈ విషయం గగన్కి తెలిస్తే గగన్ నిన్ను ఏమంటాడోనని భయంగా ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. బావకు తెలియకుండా నేను చూసుకుంటాను, తెలిసినా బావకు ఏం చెప్పాలో నాకు తెలుసులే మావయ్య అని చెప్పి భూమి అంటుంది. ఇక మరోవైపు గగన్ ఇంటికి వస్తాడు. అమ్మా అమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అత్తయ్య బావ వచ్చాడు, జాగ్రత్తగా ఉండండి మావయ్య, మీరు కూడా ఎట్టి పరిస్థితిలో రూమ్లో నుంచి బయటకు రాకండి అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి శారద ఇద్దరు కూడా గగన్ దగ్గరకు వస్తారు. ఏంటి ఇద్దరు కలిసి వస్తున్నారు, మళ్ళీ ఏం నాటకాలు చేయబోతున్నారు అని గగన్ అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.